హాయ్ అండి. ఈరోజు పట్టు శారీస్ ఇంకా ఫ్యాన్సీ శారీస్ని అయితే చూపించబోతున్నాను. ఇది ఒక పట్టు శారీ అండి. నెమలి పింఛం కలర్ ఇంకా నేరేడు పండు కలర్ వస్తుంది అంచు. పళ్ళు అండి ఇది. చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ అండి, మగ్గం బ్లౌజ్ ఇది. ఇది ఇంకో శారీ అండి. పళ్ళు, కనకాంబరం కలర్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది ఇంకో శారీ. ఇది లైట్ కలర్ అయినా బాగుంటుందండి. ఇది ఇంకో శారీ అండి. పోచంపల్లి బోర్డర్ లాగా వస్తుంది. టమోటా కలర్ ఇంకా ఎల్లో కలర్ కాంబినేషన్. పళ్ళు ఇది. బ్లౌజ్ అండి, కంప్యూటర్ వర్క్ చేయించాను. ఇది ఒక పట్టు శారీ అండి. క్లాస్ కలర్ ఇది, ప్రస్తుతం ఉన్న trending colour, pink colour combination. అంచు ఇంకా పళ్ళు బిగ్ బార్డర్ అండి. మగ్గం బ్లౌజ్. ఇది ఇంకో శారీ, వంకాయ కలర్ వస్తుంది శారీ అంతా. పికాక్స్ వచ్చి బాగుంటుంది. ఎల్లో కలర్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఎల్లోనే వచ్చింది. ఇది మగ్గం వర్క్ అండి. ఇది ఒక శారీ. ఇది ఫ్యాన్సీ శారీ అండి. గోల్డ్ కలర్ అంచు వస్తుంది, బాగుంటుంది. ప్యాచ్ అయితే వేయించాను బ్లౌజ్కి. ఇది ఒక పట్టు శారీ అండి. ఆరెంజ్ ఇంకా వంకాయ కలర్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది, బిగ్ బార్డరే అంచు వచ్చేసి. ఇది మగ్గం బ్లౌజ్ అండి.
ఇది ఒక ఫ్యాన్సీ శారీ, సింపుల్గా కంప్యూటర్ వర్క్ చేయించాను. ఇది ఒక శారీ అండి, డార్క్ కలర్. ఈ రెండు కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇది కూడా బిగ్ బోర్డరే. పళ్ళు ఇది, బ్లౌజ్ అండి, మగ్గం వర్క్ ఇది. ఇది ఒక శారీ అండి, చిలకపచ్చ వంకాయ కలర్, సిల్వర్ ఇంకా గోల్డ్ రెండు ఉంటుంది. ఇది కంప్యూటర్ వర్క్ అండి. ఇది ఒక శారీ, పళ్ళు ఇది, బ్లౌజ్ ఇలా వేయించాను, కంప్యూటర్ వర్కేనండి ఇది. ఇది ఇంకో శారీ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇది ఇంకో శారీ అండి, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. ఇది మా మ్యారేజ్ అప్పటిదండి ఈ శారీ. ఇది ఇంకో శారీ, మగ్గం బ్లౌజ్, సింపుల్ బ్లౌజ్ అనమాట. ఈ శారీ కూడా బాగుంటుంది. గోల్డ్ కలర్ అంచు వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది ఒక పట్టు శారీ, ఇది మ్యారేజ్ అప్పటిదేనండి. రిచ్ పళ్ళు వస్తుంది. ఇది ఒక శారీ, సిల్వర్ బార్డర్ వస్తుంది, చిలకపచ్చ శారీ. చిన్న చిన్న బుటాస్ కూడా వస్తాయి శారీ మొత్తం. పళ్ళు ఇది, ఇది ఒక శారీ అండి, Pochampally border, green and red colour combination. Red colour pallu వస్తుంది. పళ్ళు అయితే చాలా నచ్చింది నాకు, చాలా బాగుంటుంది. Yellow and blue colour combination కూడా బాగుంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు. ఇది ఒక కుప్పడం శారీ అండి, ఇది బాగుంటుంది. గోల్డ్ అంచు వచ్చి చిలకపచ్చ శారీ అండి. పళ్ళు. ఇది ఇంకో శారీ, స్ట్రైప్స్ వస్తే శారీ అంతా వీడియోలో సరిగ్గా కనిపించడం లేదు. పళ్ళు అండి ఇది. ఇది ఒక పట్టు శారీ, రత్నావళి అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక శారీ అండి, రెడ్ కలర్ శారీ, పళ్ళు. ఈ శారీ కూడా బాగుంటుంది. పళ్ళు అండి ఇది. మగ్గం బ్లౌజ్, ఇది లైట్ కలర్, చిన్న చిన్న ఫంక్షన్లకి బాగుంటుంది ఇది. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. ఇది ఒక ఫ్యాన్సీ శారీ, సిల్వర్ బార్డర్ వస్తుంది, సిల్వర్ బూటీస్ వస్తాయి. పళ్ళు ఇంకా బ్లౌజ్ ఒక కలర్ ఇచ్చాడు, డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇది ఒక శారీ అండి, పళ్ళు ఇంకా blouse. Yellow colour sari with silver border. ఇది కంప్యూటర్ వర్కేనండి. ఇది ఒక పట్టు శారీ, పింక్ కలర్, చిన్న చిన్న బూటీస్ వస్తాయి, ఎల్లో కలర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది.
బ్లౌజ్ అన్నమాట. ఇదొక శారీ అండి, చిలక పచ్చ శారీ. పళ్ళు, పైతాన్ మోడల్ శారీ ఇది. ఇది కూడా బాగుంటుంది. ఫ్యాన్సీ శారీ, బూటాస్ వస్తాయి శారీ మొత్తం. గోల్డ్ కలర్ అంచుతో పళ్ళుతో బాగుంటుంది. ఇది కంప్యూటర్ వర్కేనండి. ఇది ఒక ఫ్యాన్సీ శారీ. బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చాడు, బాగుంటుంది.